హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. సూపర్ టేస్టీ హెల్దీ రెసిపీ అనమాట. మంత్లీ వన్స్ చేసుకొని తింటూ ఉండండి, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి మంచిది. మంత్లీ వన్స్ ఆడవాళ్ళ నుంచి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళ దాకా ఈ రెసిపీ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తినగలిగేలా ఉంటుంది. దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏం అవసరం లేదు, మినప్పప్పుతోనే చేశాను. ఇవైతే టేస్ట్ దాని కాంబినేషన్ కూడా కర్రీ చేసుకున్నాను. డ్రై పీసెస్ ఉంటాయి కదా మటన్వి, వాటితో చేశాను అనమాట. చాలా చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు ఒకేలాంటి ఫుడ్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడుతూ మీరు కూడా తింటూ ఎంజాయ్ చేస్తూ ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్ నా ఛానల్లో చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఓకేనా? చూడండి, చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి, క్రిస్పీగా టేస్టీగా. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. మినప్పప్పు ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ కానీ మీ ఇంట్లో వాళ్ళకి సరిపడా ఎంత అవసరం పడుతుందో పొట్టు మినప్పప్పు తీసుకోండి. దీనికి మాత్రం కంపల్సరీ పొట్టు మినప్పప్పే తీసుకోండి ఈ రెసిపీ కోసం. ఇంకా పొట్టు మినప్పప్పుని పొట్టు లేకుండా మాత్రం వాష్ చేయొద్దు, ఎందుకంటే ఆ పొట్టులోనే మనకి ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి. పెసలు ఎలా యూస్ చేసుకుంటామో సేమ్ యాజ్ టీజ్ అలానే పొట్టుతోనే మిక్సీ పట్టుకోండి మన వడపిండిలాగా. అప్పుడు మనకి దీంట్లో నేను ఇంకా రవ్వ కానీ, ఇంకా వేరే బియ్యం కానీ, ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయలేదు. సోడా ఉప్పు కానీ అలా అలాంటివి ఏమీ వేయకుండానే క్రిస్పీగా వస్తాయన్నమాట ఈ వడలు అనేవి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మ్యాక్సిమం మనము పొట్టు మినపప్పుని అట్లుకు కానీ ఇడ్లీలకు కానీ ఇంకా దేనికైనా పొట్టు తీసేసి వాడుతూ ఉంటాం కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. పొట్టు తీయకుండా లాస్ట్ వాయిలో మాత్రం మిక్సీ జార్లో వన్ ఇంచ్ అల్లం ముక్క, ఐదు పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. మనకి వడల్లో వేసుకుంటూనే ఉంటాం కదా యాజ్ టీజ్గా, అలానే చేసుకోండి. మిక్సీ పడితే మన పిల్లలు తినని వాళ్ళు ఉంటే తింటారనమాట, టేస్ట్ కోసం బాగుంటుంది. ఇంకా కరివేపాకు రెండు రెమ్మలు, మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకోండి. పుదీనా ఉంటే అది కూడా వేసుకోండి, నేనైతే వేయట్లేదు ప్రస్తుతానికి, కొత్తిమీర మాత్రం వేసుకుంటున్నాను. ఒక గుప్పెడు వేసేసుకొని చక్కగా ఉల్లిపాయలతో పాటు వేసుకొని చక్కగా మిక్స్. ఇది మాత్రం ఈ ఇంగ్రీడియంట్స్ మాత్రం మిక్సీ పట్టిన మనం వడ వేసే ముందు మాత్రమే ఇవి వేసుకొని కలుపుకోండి. ఉల్లిపాయలు వాటరీగా ఉంటాయి కాబట్టి పిండి లూజ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి మనం వడ వేసుకునేటప్పుడు మాత్రమే మిక్స్ చేసుకోండి. అప్పుడు మనకి పిండి అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. తగినంత ఉప్పు వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోండి. బీట్ చేసినట్టు కలుపుకుంటే మన వడ బ్యాటర్ అనేది చక్కగా బాగా వస్తాయి అన్నమాట. అసలు ఎంత క్రిస్పీగా కలర్ఫుల్గా ఉంటాయో మీకు ఫస్టే చూసేశారు కదా వీడియోలో.
టేస్ట్ కూడా బాగుంటాయి. నేను చెప్పడం కాదు, ట్రై చేశాక మీరే నాకు కామెంట్స్లో చెప్పండి, ఓకేనా? హెల్తీగా రెసిపీస్ చేసుకుంటూ ఇంట్లో వాళ్ళకి తినిపిస్తూ ఉంటే అంతకంటే ఏం కావాలి చెప్పండి. ఇంకా వడలాగా చేసేసుకొని ఆయిల్ హీట్కి పెట్టేసుకుంటాను. ఈ ప్రాసెస్ అంతా జరిగేలోపు లో ఫ్లేమ్లో, ఈ లోపు అది హీట్ అయిపోతూ ఉంటుందన్నమాట. హైలో పెట్టేసుకొని, మనం దగ్గరే ఉంటాం కాబట్టి హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా ఇదిగోండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్టీ టేస్టీ గారెలు అయితే రెడీ అయిపోయినట్టే. మినపగారెలు పొట్టు మినపప్పు.